చక్కగా వచ్చి ప్రేయర్ చేసుకుంటున్నారు. ప్రతి సండే కూడా అలాగే చక్కటి ఆరాధనలో అందరూ పాల్గొని చక్కగా ప్రేయర్ చేసుకొని మంచిగా ముందుకు సాగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామ సర్పంచ్గా మాకు ఈరోజు ఇలా ఇక్కడ ఈ స్టేజ్ మీద నుంచొని మీ అందరి కోసం పాస్టర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేసి ఇలా ఈ రీతిగా మాకు ఛాన్స్ ఇచ్చారు మాట్లాడేందుకు. వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదం తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you so much. మరి మా కోసం మీరందరూ కూడా ప్రేయర్ చేయండి. మరి ఈ గ్రామం డెవలప్మెంట్ కోసం మేము ఎంతగానో శ్రమపడ్డాం. 4 ఇయర్స్ కూడా, ఇంకొక 1 ఇయర్ ఉంది. ఈ 1 ఇయర్ కూడా ఇంకనూ మంచిగా ఇంకా ఏమైతే పనులు పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికై దేవుడు మాకు తోడుగా ఉండాలని, మంచి జ్ఞానం ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించేందుకు మీరందరూ కూడా మంచిగా ప్రేయర్ చేయండి. మా కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మీకోసం నేను ఎప్పుడూ కూడా మా కుటుంబం మీ అందరి కోసం ప్రార్థన చేస్తుంది. మీ అందరూ ఆరోగ్యంగా చక్కగా దేవుని కృపలో అందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ స్థలం అంతటి చుట్టూ కూడా దేవుని కాపుదల ఉండాలని, మంచిగా ఈ ప్రేయర్ అంతట్లో దేవుడు తోడుగా ఉండి మహిమకరంగా ఆశ్చర్యకరంగా ఈ సెకండ్ డే, ఈ ఎండింగ్ డే కూడా ప్రేయర్ మంచిగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదములండి. Thank you, thank you each and every one. Thank you so much.
వీరి కొరకు ప్రార్థన చేద్దాము. దయచేసి అందరూ కూడా మీ కుడి హస్తాలు వీరి వైపు ఉంచినట్లయితే మరి మన మధ్యలో ఉన్న స్వామి పాల్ గారు, చిట్టుబాబాయ్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు మన గ్రామ ప్రథమ పౌరుల కొరకు. అలాగే సేవకులందరూ కూడా రండి. సోల్మర్ రాజు, అలాగే డేవిడ్ తంబయ్య గారు, ఇసాక్ గారు, అలాగే రాజేష్ గారు, జేడిఎస్ రాజు గారు అందరూ కూడా వేదిక మీదకి వచ్చినట్లయితే మరి వీరి కొరకు మనం అందరూ కూడా ప్రార్థన చేద్దాం. వచ్చిన వారందరూ కూడా వీరి వైపు మీ కుడి చేతులు చాచి ఉంచండి.
ఈ సమయంలో మన మధ్యలో ఉన్న డేవిడ్ తంబయ్య గారు ఈ ఫ్యామిలీ కొరకు, మన సర్పంచ్ గారి కొరకు ప్రార్థన చేస్తారు. వీరికి మంచి ఆరోగ్యమును, మంచి జ్ఞానమును ఇచ్చి మంచి పాలన ప్రజలకు జరిగించినట్లుగా, వీరి ద్వారా ఇంకా అనేకమైన కార్యాలు ప్రభు జరిగించినట్లుగా.
Praise the Lord. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ శ్రేష్టమైన ఈ అత్యున్నతమైన నామాన్ని బట్టి వందనములు చెల్లిస్తున్నాము. నీ దీన సేవకులు ప్రసాద్ గారు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సభలకు రెండవ రాత్రి మరి విలసవెల్లి ప్రాంత ప్రెసిడెంట్ గారైన మరి వారు ఇక్కడికి రావటం జరిగింది. వారు చేయించిన పరిచర్యలు దినదిన అభివృద్ధి పరచండి. ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి సహాయకురాలుగా ఉండడానికి మీరు సహాయం చేయమని అడుగుతున్నాను. నాయన, ఆమెకున్న తలాంతును బట్టి ఆమెను మీరు దినదినాభివృద్ధి పరచండి. దేవుడు నా పక్షమున ఉన్నాడు, దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడని ఒక నిరీక్షణతో నాయన నీ కార్యములు జరిగించగలిగే యోగ్యతను దయచేయండి. ఈ దినమున నాయన్ని స్తోత్రం. మరి చక్కటి కొన్ని మాటలు చెప్పి ఉన్నారు. ఈ ప్రాంతానికి అభివృద్ధి కొరకు, ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజల అభివృద్ధి చేయడానికి ఆలోచన కలిగి సమయోచితంగా ఎవరికి ఏది చేయాలో ఆ జ్ఞానమును కూడా ప్రభు అనుగ్రహించి ఆ వారిని దీవించాలని ప్రార్థిస్తున్నాను. ఈ దినమున వారి కుటుంబాన్ని, వారి చేస్తున్న ప్రతి పనులు ఆయన కృప మీకు తోడైండి నడిపించి సదా ఆయన కృపలతో నింపును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ప్రార్థించిన పాస్టర్ గారికి వందనాలు. వందనాలు.